కల లోపల కాళికదేవి వచ్చింది. ఒరే ఒరే కరుణాకర మహారాజా, ఆనాడు పరమీయంగా ఏమన్నావు? కొడుకులు పుట్టే ఉంటే నా భార్య చేత నా ప్రాణం తీయించుకుంటా, బిడ్డలు పుట్టే ఉంటే నా చేత నా భార్య ప్రాణం తీస్తా అని నా చేతి లోపల చేసినవు. ఇచ్చిన మాట మర్చిపోయినావు కరుణాకర మహారాజా. మంచి మాటకు మరణం ఉన్నది, చెడ్డ మాటకు వచ్చినట్టే ఉంటే నిన్ను మింగుతా, నీ బిడ్డల మింగుతా, నీ భార్యను మింగుతా, నీ పట్టణాన్ని మొత్తం వల్ల కల్లోలం చేస్తా అని ఎప్పుడు కాళికదేవి కలలో బలగనమని చెప్పాను. రాజ్యాన రాజు వారాజు కరుణాకర మహారాజుకు ఇక అజ్జాలి గుండె తల్లువానే ఓ దేవుడో, గుండెలకు వెల్లువానే నారాయణ, ఇక గుండెలకు వెల్లువానే నారాయణ. చిలకల్లాంటి ముఖం చిన్న పుచ్చుకున్నాడు, వంశల్లాంటి ముఖం వాలి పుచ్చుకొని నా పాపపు చేతులతోటి నా భార్య ప్రాణం ఎట్లా తీస్తునే అవ్వా, నా చేతులతోటి నా భార్యను నేను ఎట్లా చంపుకోవాలి? భర్తతోటి భార్యకు సుఖము, భార్యతోటి భర్తకు సుఖము. ఆగో ఇంటి లోపల భార్య భర్తలుంటేనే ఇల్లు శృంగారం అంటారు, గుడి లోపల దేవుడు ఉంటేనే గుడి శృంగారం అంటారు, బడి లోపల పంతులు ఉంటేనే బడి శృంగారం అంటారే అవ్వా. నా చేత నేను నా భార్య ప్రాణం ఎట్లా తీయాలని అని చిన్న పోయి ఆ రాజు ఇక భవనాల బేటి కన్నా వస్తున్నాడా,
భవనాల వేడికల్లా వస్తున్నాడా?
అయ్యో భవనాల బేటి కన్నా వస్తున్నాడా,
అయ్యో భవనాల వేడికల్లా వస్తున్నాడా?
అయ్యో రాజ్యాన రాజు కాదు ఓ దేవుడా,
రాజాడ రాజు కాదు ఓ దేవుడా,
రాజు కరుణాకర మహారాజు నారాయణ,
కరుణాకర మహారాజు నారాయణ,
ఇక కరుణాకర మహారాజు నారాయణ
కరుణాకర మహారాజు నారాయణ,
భవనాల వేడి కన్నా వస్తున్నాడా,
భవనాల వేడికల్లా వస్తున్నాడా?
అయ్యో వచ్చేటి భర్తను రావో దేవుడా.
అయ్యో వచ్చాడు భర్తను రావో దేవుడా,
అయ్యా భార్య కళ్ళ చూసే నారాయణ,
అయ్యో భార్య కళ్ళ చూసే నారాయణ,
ఏమయ్య ప్రాణనాథ ఓ నాథ,
అయ్యో ఏమయ్య ప్రాణనాథ ఓ నాథ,
ఎల్లగాని ఎల్లనాథ ఓ నాథ,
ఎల్లగాని ఎల్లనాథ ఓ నాథ,
ఎందుకంట వచ్చినావు ఓ నాథ,
నువ్వు ఎందుకంటే వచ్చినావు ఓ నాథ?
ఓ నాథ ప్రాణేశ్వర ఎల్లగాని ఎల్లనాథ, ఆగో అట్ల పోయి నాద కత్తిరి కాడికి వెళ్ళి పోయినోనివి మట్టు మధ్యాహ్నం ఎల్లనాథ భవనాలకు వస్తున్నవయ్యా, ఏం పని కలిగింది, ఎందుకని వచ్చినవయ్యా ఓ ప్రాణనాథ? సిలికల్ల ముఖము చిన్న పుచ్చుకున్నావు, ఊసల్ల ముఖం వాలి పుచ్చుకున్నావు,
బుజ్జమా
ఆ
నిన్నెవరు ఏమన్నారు నాదో
వద్దంటారు కదా,
రమ్మంటారు.
నాదా,
పెద్ద పెద్ద
నాతోటి చెప్పు నాదా ఓ నాద నీవు.
పెద్దమా అది కాదా?
వద్దమ్మా కాదే రమ్మంటారు ఐదుగురు పోవాలంట కదా
చిలకల్లాంటి నీ ముఖం చిన్న పుచ్చుకున్నావు, హంసలాంటి నీ ముఖం వాలిపుచ్చుకున్నావు నాదా.
తమ్ముడు.
ఏ బాధ వచ్చింది నీకు, ఏమి కష్టం వచ్చింది, ఎవరు ఏమన్నారు నాదా అని ఎప్పుడు మాట పలికెనో. బామా విజయదేవి, నన్ను ఎవ్వరు ఏమనలేదు బామా. ఆనాడు ఫలం ఇచ్చిన కాళిక దేవికి నేను ఏమంట మొక్కినా నా కడుపు లోపల సంతాన ఫలమైనట్టే ఉంటే ఇరవై ఒక్కటి వెళ్ళిన తర్వాత నా నా భార్యను వెంట పెట్టుకొని వచ్చి భార్య భర్తలు మేమిద్దరం వచ్చి నీ గుడికాడ పూజ కడతామని మొక్కినా. ఆనాడు నేను మొక్కినా మాట తప్పినా మూడు నెలల పొద్దు అవుతున్నది, కాళికమ్మ పూజ కట్టలేదు. ఈనాడు కాళికమ్మ గుళ్ళ కాడికి బాము
ఓ బామా
కాళికదేవి గుడి కాడికి వెళ్ళిపోయి మనం పూజ చేయాలి, తయారు కావమ్మా ఓ బామ విజయదేవి.
నాదా కాళికమ్మకు మాటిచ్చినవు నాదా, ఇవల్ల మనం వెళ్ళిపోదామని అంటున్నవా? ఓ నాద ప్రాణేశ్వర, కాళికమ్మంటే నాద మన కుల దేవత కాదానయ్యా, తప్పకుండా నాదా వెళ్ళిపోదామయ్యా,
ఏయ్
తప్పకుండా నాదా వెళ్ళిపోదామయ్యా. నీదొక్క మాట కాదానాలేను,
నీదొక్క మాట కాదనలేను.
కాళికమ్మ గుడి పూజలు చేసి వద్దామన్నవు నాదా. అప్పటి వరకైనా కాళికమ్మన్న మాట చెప్పలేదు గాని మదిలోన దాచుకున్నాడు ఆ రాజు కరుణాకర మహారాజు. ఏదన్న విధము చేసి నా భార్యను తీసుకుపోయి కాళికమ్మ గుడి కాడ కరకర గొంతులు కోసి నా బిడ్డలు నేను సాదుకుంటాననుకున్నాడు. గుడి పూజలకు పోదాము బామ తయారుగా బామన్న పోలే ఆ విజయదేవి. నాద కొడుకులు లేని మనకు, బిడ్డలు లేని మనకు కాళికమ్మ వరాన పిల్లలు పుట్టిండ్రంటే కాళికమ్మ మన ఇష్ట దేవత నాద మన కుల దైవం ఉన్నదయ్యా. అమ్మవారు గడియ లోపల ఇప్పుడే తాను వేసి తయారైతానని అమ్మవారు విజయదేవి జాలారి బండలోన నీలారి గోలమూల తడివేడి తానమూలు తల్లి అయ్యా వడ్డనా ఆ తల్లి విజయదేవి.
తల్లి అయ్యా
ఎండిగుండు ఎక్కినాది, ఎండిగుండు ఎక్కినాది వెయ్యదలగా ఆడనా,
ఎడ్డిగుండు ఎక్కినాది.
పైడిగుండు ఎక్కినాది.
కావాలనా
బయటగుండు ఎక్కినాది.
ఆగో అమ్మవారు తయారైంది. పెళ్లినాడే కట్టుకున్న పట్టు చీర కట్టుకున్నది, పెట్టెల్ల సొమ్ములు పెయ్యిన పెట్టుకున్నది, గుడి పూజల కానీ
ఆ
చెంపల గంధం పెట్టుకొని, కాళ్ళకు బస్సు పెట్టుకొని, ఒట్టుకు రూపాయలు బొట్టు పెట్టుకొని నాదా పూజా సమాన సిద్ధం చేసిన
ఏయ్! ఆ ఆ
మన ఇద్దరి బిడ్డలు కాళికమ్మ వరాన పుట్టిండ్రు కాబట్టి బిడ్డల ఎత్తుకొని తొట్టల్లో ఉన్న బిడ్డలను ఎత్తుకొని గుడి పూజలకు మనం పోదాము నాదా.
ఆ
ఆ కాళికమ్మ ప్రాణాల కాడ పసుపు బండారు తెచ్చి మనం బొట్టు పెట్టుకొని మన బిడ్డలకు బొట్టు పెట్టినట్టు గాలో దూలో నాదా మన బిడ్డలకి దాకది.
ఆ
నాదా మనం వెళ్ళిపోదాం పావయ్యా.
వెళ్ళిపోదాం నాద, ఇద్దరు బిడ్డలు కూడా తీసుకొని పోదామన్న ఓరి రాజ్యాన్ని రాజుకు గుండెల బండెత్తేసినట్టాయే. ఇద్దరు బిడ్డల పట్టుకొని ఇద్దరు బిడ్డల పట్టుకొని నేను ఎట్లా పోవాలే? ఇద్దరు బిడ్డల ముంగట నా భార్య ప్రాణం తీసి బిడ్డల పట్టుకొని నేను ఎట్లా రావాలి? ఏదన్నా ఒక విధము చేసి బిడ్డల వద్దంటనాని బామా విజయదేవి, ఎర్రటి ఎండలు కొడుతున్నాయి, మూడు నెలల కసిగాయలు పసిపిందరు మన బిడ్డలు.
నాదా అయ్యయ్యో
ఎండల్లో బిడ్డలు తీసుకొని పోతే బిడ్డలకి ఏదన్నా ఆపదత్తే మనకు వచ్చినట్టు కదా. వద్దమ్మా, బిడ్డల తీసి దాసోళ్ళ చేతుల పెట్టు. దాసోళ్ళ చేతులు పెట్టి ఎంతసేపు పోతావే? పోనొక్క గడియ, రానొక్క గడియ, అక్కడొక్క గడియ, ముక్కాన మూడు గడియల్ల మనం మర్రి వస్తామమ్మా. బిడ్డలు తీసి దాసోళ్ళ చేతుల పెట్టవే ఓ బామ విజయదేవి.
నాదా పిల్లలు లేక మనం అట్లా బాధపడ్డాము నాదా. పిల్లలు ఉన్నప్పుడు నాదా ఏ ఊరికైనా ఏ పిల్ల పల్లెకైనా మనం గొడ్డొల్ల లెక్క ఎట్లా పోతాము నాదా. చిన్న పిల్లగాళ్ళు వాళ్ళను వదిలిపెట్టి మనం ఎట్లా పోదామయ్యా ఓ నాదా. మన బిడ్డలు తీసుకొని ఓ నాదా,
మన బిడ్డలు తీసుకొని వరారా,
నాదా మనం వెళ్ళి పోదాము ఓ నాదో.
మన వెళ్ళి పోదాము వరారో.
పోదామనంటే వద్దు బామ్మ, మన బిడ్డలు మనతోటి ఎందుకు, మనం రోజులు పోతున్నామా దినములు పోతున్నామా, పోనొక్క గడియ రానొక్క గడియ అక్కడొక్క గడియే, వెంటనే వద్దాము ఎర్రటి ఎండలు కొడుతున్నాయి అన్నడే.
వద్దు.
అమ్మ భర్త మాట చెవున పెట్టింది తల్లి. అయ్యయ్యో నా భర్త గట్ల మాట వలకంగా నా భర్తకెదురు చెప్పుతానా, భర్త మాట ఎత్తు ఉండాలి, భార్య మాట తచ్చు ఉండాలి. ఆడి ఎత్తే అడుగు ముడుతుందాట, మగవాడి ఎత్తే మొగులు ముడుతుందాట. భర్త మాట కింద పెట్టలేనని చదువుకున్న వంతురాలు చక్కని విజయ దేవమ్మ.
నాదా సరే పర్వాలేదు నాదా, ఇద్దరాలు మొగలం పోదాము గాని ఒక మన బిడ్డలకు మరి కడుపు నిండా పాలిచ్చి వస్తాం. మనం పోయే ఎంతసేపు అవుతుందో ఆకలైన మన బిడ్డలు పాలు లేక మన బిడ్డలు పాలకు తినేసి బిడ్డలు బాధపడతారయ్యా అని
ఆ
ఆగ తొట్టె కాడికైనా తల్లి వచ్చినాదా,
కొత్తగాడికైనా తల్లి వచ్చినా
తొట్టలున్న బిడ్డల చేత పట్టినాదా,
తొట్టెలున్న బిడ్డల చేత పట్టినా
మూడు నెలల పిల్లలు పసి పిల్లలమ్మా,
మూడు నెలల పిల్లలు పసి పిల్లలమ్మా.
మూడు నెలల బిడ్డల అడ్డవాపలేసుకొని బిడ్డలారా గుడి పూజలకు పోతన్నాం మేము, మీ తండ్రి నేను పోతన్న బిడ్డ మేము పోయొచ్చడలకి ఎంతసేపు అవుతుందో అని ఎడమ సంక బాబ గట్టి విజయదేవి ఎడమ సన్వాలు ఇస్తున్నది, కుడి సంక బాబ గట్టి కుడి సన్వాలు ఇవ్వంగా గా ఇద్దరు బిడ్డలు తల్లి ముఖము చూసి పసిపిల్లలవ్వా పసిగాయాలైనా
ఇద్దరు బిడ్డలు తల్లి ముఖము చూసి పసి పిల్లలమ్మా పసి గాయాలైనా
తల్లి ముఖము చూసుకుంటే ఇద్దరు పిల్లలు దద్దరీలు తండ్రు పిల్లలు కెవ్వంటే పిల్లలు కెవ్వుకూతలేస్తాండ్రు, తల్లి రొమ్ము పడతలేరు ఆ పిల్లలు. అదిగో అప్పటికే ఆగో అటువంటి తల్లి ప్రాణం పోయేది పిల్లలకు తెలిసింది. అందుకే అంటారయ్యా బాలవాక్కు బ్రహ్మవాకాట.
ఆ
అమ్మా మాట్లాడదామంటే మాకు నోరు లేదు, నువ్వు మళ్ళెందుకు అత్తవమ్మా, నువ్వు మాకెట్లా కనబడతావే అవ్వా. ప్రాణం పోయే మొదలావు చచ్చిపోయేటి వాళ్లకు, ప్రాణం పోయేటోళ్లకు, పశువులకు, పసిపిల్లలకు తప్ప ఎవరికి కనబడవోరియములు. ఆ ఇద్దరు బిడ్డలు తల్లి రొమ్మునైనా ఇక నోటబట్ట ఓరు గుడి గింజలోలే ఇక గుడ్లు దింపబట్టే మేడికాల సన్నము ఇక మెడలు దింపబట్టే.
ఇద్దరు బిడ్డలు తల్లి రమ్మునైనా నోటబడ్డవారు ఉయ్యగింజాలోలే దింపబట్టే మేడిగాల దండము దింపబట్టే
అయ్యో బిడ్డ, నా బిడ్డ సువర్ణదేవి, నా బిడ్డ సుందరి దేవాని, ఇద్దరు పిల్లలా పిల్లలను పట్టుకొని కన్న తల్లి నా బిడ్డ మీకేమైందా అని తల్లి గిరగిర ఉరికి వచ్చి ఓ దేవుడా,
ఓ దేవుడు తల్లి గిరగిర ఉరికి వచ్చి ఓ దేవుడా
భర్తకాళ్ళ వీణ వాడే నారాయణ
భర్తకళ్ళ మీద వాడే నారాయణ.
నాదా.
ఏయ్ అమ్మ విజయదేవి.
ఏయ్.
వాళ్ళ గుడి పూజలకు పోదామని బిడ్డలకు పాలిస్తే ఇద్దరు పిల్లలు
హా
ఆ
గురియగింతల గుడ్డు దింపుతాండ్రు, మేడికాల సందం మెడలు దింపుతారు.
హా
గుడి పూజలకు పోదామని అంటున్నావు. నాదా మనం పోతే మన పిల్లలాగా అవుతారో ఏమో, ఇవాళ పోదామని అంటే నాకు భయం భయం అవుతుంది. నాదా ఇవల్ల కాకుండా రేపు పోదాం, రేపు కాకుండా ఎల్లుండి పోదాం. పిల్లలు ఎడతాండు నాదా, నా ముఖము చూడకున్నా ఇద్దరు బిడ్డల ముఖం అన్న చూడవే నాదా. నాదా మన బిడ్డలు ఇడిచిపెట్టి పోదామంటే నాకు ధైర్యం వత్తలేదు నాదా. ఓ నాదా
గుమ్మడికాయల గుడ్లు దింపుతున్నారు నాదా, మేడికాయల సందం మెడలు దింపుతున్నారు నాదా. ఇద్దరు పిల్లలు పాలు చీకుతలేరంటివా. ఇవాళ అచ్చమాని వారం ఉన్నది బామ్మ, అమావాస్య దినం ఉన్నదమ్మా. ఆదివారం అమావాస్య వచ్చింది కాబట్టి ఖచ్చితంగా మనం ఈ రోజే కాళికమ్మ గుడికి పోయి పూజ కట్టాలి. పిల్లలు తీసి దాసోళ్ళ చేత పెట్టి రావే,
ఇవల్లనే పోదామని అంటాం.
ఇవ్వాలనే పేరొల్లం కావాలి.
పిల్లలు పాలు తాగిన పిల్లలు ఆడుకుంటాను, మనం పోయినాక వాళ్ళే ఊరుకుంటారు, రారమ్మని భర్త అన్నాడు.
హా ఊరుకుంటారు. హా
ఆ భర్త మాట మీదకెళ్ళి ఇద్దరు పిల్లలు తీసి దాసుల చేతులు పెట్టి, అమ్మా దాసికన్యలారా, నా పిల్లలు దాదుకుండ్రి, కొట్టేరు తిట్టేరు, నా బిడ్డలు మాత్రం కొట్టకుండ్రి తిట్టకుండ్రి.
హా హా
కన్న తల్లి ప్రేమ ఘనమైన ప్రేమ, కడమ ప్రేమలన్నీ కష్టాల పాలు. పిల్లలు విడిచిపెట్టి ఏ తల్లైన పనికో పాటకో పోయిన కాడ తల్లి మనసంతా పిల్లల విన్ని, నా పిల్లలు ఎట్లున్నారో నా పిల్లలు ఎట్లున్నారో అని కన్న తల్లి ప్రేమ చెప్పనా తరము కాదు. కూసున్న కాడ ఆడదానికి పిల్లలాది కత్తరు, నిలబడ్డ కాడ పిల్లలాది కత్తరు, పనికి పోయిన కాడ పిల్లలాది కత్తరు, పాటకు పోయిన కాడ పిల్లలాది కత్తరు. నా బిడ్డల పైలము బిడ్డలార మీ చేతులు పెట్టి మిమ్మల్ని నమ్మిపోతన్నాని మూడు నెలల పిల్లల తల్లి కన్నా అటువంటి ఏడుగురు దాసోళ్ళ చేతులు పెట్టి తల్లి ముందుకు మూడు అడుగులేసనా, ముందుకు మూడు అడుగులేసనా రామ రామ రామ. ఏడుగురు దాసోళ్ళ ఉన్న చేతిలో ఉన్న పిల్లలు ఇద్దరు పిల్లలు అమ్మా నువ్వు తన్నవా అని ఆ పసి పిల్లలు కసిగాయలు తల్లి ముఖము చూసుకుంటా రెండు రెడ్డాలు దాపు పట్టనా రమత రామ రామ. రెండు రెట్టాలు దాపు పట్టనా రమత రామ రామ. వెనకకు చూడంగానే ఇద్దరు పిల్లలు రెండు రెట్టలు దాపంగా తల్లి గుండె చెరువైతుంది. అయ్యో బిడ్డలారా, ఆ పిల్లల చూసి తల్లి గిదగిద ఉరికి వచ్చి మళ్ళా బిడ్డల ఎత్తుకున్నదో బిడ్డ సువర్ణాదేవి
బిడ్డ సువర్ణాదేవి రామ రామ
నా బిడ్డ సుందరి దేవి రామ రామ రామ.
బిడ్డ సువర్ణాదేవి రామ రామ
ఏడవకుండ్రి బిడ్డలారా, అట్లా పోయి ఇట్లా బిడ్డ నువ్వు బాధపడకాని తల్లి కలకల కలకల కన్నీరు తీసుకుంటా ఆ తల్లి ఏనాడు పోతుందో ఇద్దరు పిల్లలు తల్లి ప్రాణం పోయేది పిల్లలకు తెలిసింది. అప్పటికే తల్లి పాలు చేదెక్కినయి. ఆగో అటువంటి వనగ దీపం మలగంగా కాంతి ఎక్కువ కనబడుతుందట. ప్రాణం పోయేటప్పుడు ఆత్మగల్లల్లో ఆ జీవి కాది కత్తరాట. అమ్మా నువ్వు పోతన్నవా అవ్వో, ఆడి పిల్లల నువ్వు అవతల పడితే మా గతి ఏమి కావాలి, నువ్వు పొద్దు పడితే కాడున్నవే అవ్వా, మాకు పొద్దెట్లు కూకవాలనే
రామ రామ రామ
అవ్వా అన్న మాట మర్చిపోమన్నవా అవ్వా.
అల్లుడు
రామ రామ రామ
నీకేమైతుంది?
నాకు అల్లుడు సత్యం అల్లుడు
రామ రామ
మామ దప్పుడైతే
రామ రామ సీతారామ రామ రామ రామ
నేను సత్యనారాయణ మేనమామని గంటలు కలవాలి, నాలుగు రావాలి మరి చుట్టాలు రావాలి అందరికి.
రాఘవని వందనమో రామ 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 రామయ్య
నీకు అల్లుడు కలవాలి.
రామ రామ రామ. భార్య భర్తలిద్దరే రామ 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 భార్య భర్తలిద్దరే వాళ్ళు బయలు వచ్చినారు
రామ రామ రామ
అడవుల పొలములు దాటరా
రే రే బంగారు రే గంటలు కలవాలి.
వద్దులేరు దాటినారే రామ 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 దాటినారే. వద్దులేరు మద్దులేరు దాటుకుంటా సముద్రాల పట్టుకున్నది కాళికమ్మ గుడి కాడికి. రాజు మదిలో ఉన్న మాట చెప్పలేదు. రాజు ముందర పోతండు భార్యతోటి భర్తతోటి పాటుగా ఆ తల్లి విజయదేవి గుళ్ళకాడికి వచ్చినారు.
రామ రామ రామ
ఆ గుళ్ళకాడికి వచ్చ
రామ రామ రామ.
భార్య భర్తలు గుళ్ళకాడికి వచ్చింది.
బామ తడిబెడి తడిబెడి స్నానం చేయమన్నవోలే ఆ గుడి ముంగట గుండ ఉన్నది. గుండం లోపల భార్య భర్తలు ఇద్దరు తడిబెడి తడిబెడి స్నానం చేసే స్నానం చేసిన తర్వాత భార్యకు పెయ్యంత పసుపు రాసింది. పెయ్యంత ముఖానికి పసుపు రాసి రూపాయి మిడలుపుతోటి బొట్టు పెట్టి ఆగో మెడలోపల ఏ పొదండ ఏ మాల వేస్తానని ఏ పాకు దండలు తీసుకొచ్చిండు రాజు. ఏ
అమ్మ పూలమాల అయ్యా వట్టరామో రాఘవా, పూలమాల వట్టరామో రాఘవా.
పూలమాలయ్యా రామో రాఘవా.
ఆ రాజు కరుణాకర మహారాజు భార్యను తాను వేయమన్నాడు. గుండముల తానం వేసి తడబట్టతోటి భర్త రా బయటికి రావంగానే కాళికాదేవి ప్రాధాల కాడ ఉన్న పసుపు తీసిండు, భార్య ముఖవానికి రాసి కుంకుమ బొట్టుతోటి భార్యకు తిరుమల తిలకము దిద్దిండు. అమ్మా పూలమాల తెచ్చి నాడు రామో రాఘవా, భార్య మెడలోన వేసి నాడు రామో రాఘవా, మెడలోపల వేసి గుడి చుట్టూ పొరుదండాలు పెట్టు అన్నాడు. అప్పుడు ఆ విజయదేవి భర్త వంక చూసి, నాదా ఏంది నాదా గుడి పూజలని గుడికాడికి తీసుకొచ్చినావు, గుడికాడికి తీసుకొచ్చినోనివి గుండముల తానం వేయవన్నాడు. స్నానం చేసినాక ముఖానికి పసుపు పూసి తిరుమల తిలకము దిద్ది నా మెడలోన పూలమాల వేసినవు. నాదా పోషమ్మ కాడికి పొలి పిల్లడు తయారు చేసినట్టు నన్ను తయారు చేస్తన్నవే నాదో. ఈ గుడి కాడ నాదా నన్నేము ఎత్తవయ్యా ఓ నాదా,
నన్నేమి చేస్తావయ్యా ఓనాదా,
నన్నేము ఎత్తవయ్యా ఓ నాదా,
అయ్యో నన్నేమి చేస్తావయ్యా ఓనాదా,
నీ మదులున్న మాట చెప్పు ఓ నాదో.
వదిలిన్న మాట.